నమస్తే అండి, నేను doctor Sharada, director L B R Dental and Implant Center. మా క్లినిక్ హైదరాబాద్లోని మాదాపూర్లో ఉందండి. సో ఈరోజు మనతో ఉన్నారండి, తను ఫిఫ్టీ ఎయిట్ ఇయర్ ఓల్డ్ రావడం జరిగింది ఇక్కడికి. సో యాక్చువల్లీ తనకి కింద టీత్ బాగానే ఉన్నాయండి, పైన మాత్రం ప్రాబ్లం ఉంది. డెంచర్ వాడుతున్నారు కదమ్మా మీరు ఇప్పుడు?
ఓకే ఓకే
డెంచర్ వాడుతున్నారు. చాలా ఫేమస్ డాక్టర్ అక్కడ. మార్నింగ్ సిక్స్ నుండి స్టార్ట్ చేస్తే తను ప్రాక్టీస్ ఈవినింగ్ టెన్ వరకు కంటిన్యూ అవుతుంది. సో అంత బిజీ డాక్టర్ అనమాట. సో అసలు ఏంటి ప్రాబ్లం మనం అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, అసలు మీకు ఏంటి పళ్ళతోటి ఇబ్బంది ఏంటి చెప్పండి.
బాగా ఇబ్బంది పడుతున్నాను మేడం. ఫస్ట్ కొంచెం మధ్యలో స్టార్ట్ అయింది. దాన్ని బట్టి ఒక పన్ను ఒక పన్నుగా అంటూ డాక్టర్ గారు సైడ్ పళ్ళు అరగదీసుకుంటూ క్యాప్ వేస్తూ వచ్చారు. రాగా రాగా మొత్తం తేడా వచ్చాయి. మొత్తం అన్నీ తీయించేసుకున్నాను. తీయించుకుని చాలా ఇబ్బంది పడుతున్నాను. అందుగురించి ద్వారా డాక్టర్ శారదాదేవి గారు చెప్పే మాటలు, ఆవిడ చేసే పెట్టించిన క్యాప్స్ అన్నీ చూసి ఇంప్లాంట్స్ అవి నాకు బాగా నచ్చాయి. అందుగురించే నేను ఇక్కడ చేయించుకోవాలని ఇక్కడికి వచ్చాను.
సో యాక్చువల్లీ మీకు ప్రాబ్లం ఎప్పటి నుండి స్టార్ట్ అయిందమ్మా, ఏ ఏజ్ నుండి?
మేడం నాకు ఎయిటీన్ ఇయర్స్ నుండి స్టార్ట్ అయింది మేడం.
అచ్చా, మీరు ఎయిటీన్ ఇయర్స్ ఉన్నప్పటి నుండి ప్రాబ్లం స్టార్ట్ అయింది.
ప్రాబ్లం స్టార్ట్ అయింది.
ఓకే,
ఇప్పటి వరకు చాలా రిస్క్ తీసుకుని ఇది చేసుకుంటూ వచ్చాను. కానీ ఇప్పుడు మీ ద్వారాగా ఈ ప్రాబ్లం మొత్తం సాల్వ్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను మేడం.
హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ అవుతుందమ్మా, you are in safe hands.
Okay, thank you madam.
ఓకేనమ్మా? Yeah yeah okay. So ఇప్పుడు మన నోట్లో కండిషన్ ఏంటో ఒకసారి చెక్ చేద్దాం. ఆనండమ్మా. సో ఇదండి లోవర్. యాక్చువల్లీ తనంతా బ్రిడ్జ్ కట్టించుకున్నారు. సో వీటితో తనకు ప్రాబ్లం లేదు కాబట్టి వీటిని డిస్టర్బ్ చేయట్లేదు. పైన మాత్రం ఇది డెంచర్ అండి. ఈ డెంచర్తో తను ఇబ్బంది పడుతున్నారు అనమాట. పేషెంట్స్తో మాట్లాడేటప్పుడు కదులుతుంటుందమ్మా, మీకు ఏమి ఇబ్బంది అవుతుంది పేషెంట్స్తో మాట్లాడేటప్పుడు?
కదలదుగానండి, ఫ్రీగా ఉండలేకపోతున్నాను. బయటకు అసలు కనిపించట్లే, లేవా పళ్ళు అన్నట్టుగా ఉంటున్నాయి.
ఆహా, ఓకే. సో రోజు తీసి పెట్టాలంటే కూడా మీకు
బాగానండి. నైట్ టైం తీసుకోవటం, డే టైం పెట్టుకోవటం అని.
అండ్ ఇంకోటి, ఈ ఇబ్బందులే కాదమ్మా, డెంచర్స్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఈ ఎముక అనేది మనం నములుతుంటాం కదా, ఆ ప్రెషర్ వల్ల ఈ ఎముక ఉంటుంది కదా, దవడ ఎముక అనేది గ్రాడ్యువల్గా అరిగిపోతూ ఉంటుంది అనమాట.
అవునా?
ఎందుకంటే ఎముక పైన కూర్చుంటుంది. ఎముకలో మనం ఇంప్లాంట్స్ పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఎముక లోపల ఇంప్లాంట్స్ వస్తాయి కాబట్టి ఆ ఇంప్లాంట్స్ ఏంటంటే ఎముకను అరగకుండా చూస్తుంది. వేరే ఈ డెంచర్ ఏంటంటే ఎముక పైన కూర్చుంటుంది కాబట్టి అదేం హెల్ప్ చేయదనమాట పళ్ళు, I mean ఎముక అరగకుండా ఉండడానికి.
ఓకే.
సో అది కూడా మేజర్ ప్రాబ్లం ఉంటుంది. అండ్ ఇంకొకటి, ఎన్ని ఇయర్స్ నుంచి వాడుతున్నారమ్మా మీరు ఇది?
డెంటల్ ట్వెల్వ్ ఇయర్స్ పైన.
Twelve years.
డెంచర్ వాడుతున్నారు కాబట్టి ఏమైందంటే దవడ ఎముక అంతా అరిగిపోయిందండి. ఇప్పుడు తనకి ఏంటంటే ఇప్పుడు దవడలో ఇంప్లాంట్స్ పెట్టడానికి అసలు దవడ ఎముక మిగలలేదనమాట.
లేదు.
సో అందుకని మనం ఏం చేస్తున్నామంటే జైగోమా ఇంప్లాంట్స్ పెడుతున్నాం. జైగోమా ఇంప్లాంట్స్ అంటే ఈ చీక్ బోన్ ఇంప్లాంట్స్ అనమాట. ఈ చీక్లో పెడుతున్నాం. అండ్ ముందు కూడా అస్సలు ఎముక లేదండి. సో ఇక్కడ రెండు, ఇక్కడ రెండు జైగోమా ఇంప్లాంట్స్ ప్లస్ మనము ముందు కాదు కదండి, మొత్తం టోటల్ జా ఈక్వల్గా కవర్ చేస్తాం కాబట్టి వెనక ఇట్లా టెరిగాయిడ్ ఇంప్లాంట్స్ పెడతాం అనమాట. సో వెనక ఇటొకటి ఇటొకటి ఈ రెండు టెరిగాయిడ్ ఇంప్లాంట్స్, నాలుగు zygoma implants. So total six implants సహాయంతో మనం ఇప్పుడు టీత్ రీప్లేస్ చేయబోతున్నాం అనమాట. క్లోజ్ చేయండి అమ్మా, కొంచెం మూసేయండి అమ్మా, మొత్తం మూసేయండి. సో ఇదండి ప్రజెంట్ కండిషన్. ఇప్పుడు నేను చాలా బిజీ అండి. సో కష్టపడి వన్ వీక్ టైం తీసుకొని వచ్చారు. సో వన్ వీక్లో మనము ఫిక్స్డ్ రీప్లేస్మెంట్ చేయబోతున్నాం మనం. ఓకే, సో ఇప్పుడు చూసారు కదండి ఫిఫ్టీ ఎయిట్ ఇయర్ గారి ప్రజెంట్ కండిషన్. యాక్చువల్లీ తను ట్వెల్వ్ ఇయర్స్ నుండి డెంచర్ వాడుతున్నారు అనమాట. సో నేను ఆల్రెడీ మెన్షన్ చేశాను కదా, డెంచర్ వాడడం వల్ల ఎముక అరిగిపోయింది. సో తనకి ఇప్పుడు జైగోమా ఇంప్లాంట్స్ పెడుతున్నాం అనమాట. ఇటు రెండు ఇటు రెండు అంటే దాన్ని క్వాడ్ జైగోమా అంటారు. Quad zygoma implants జనరల్గా ఎవ్వరూ లోకల్ ఎనస్థీషియాలో చేయడానికి ధైర్యం చేయరు, ఎందుకంటే చాలా ఇన్వేజివ్, అది కట్ చేసి ఇది కట్ చేసి చేస్తారు కాబట్టి లోకల్ ఎనస్థీషియాలో అసలు చేయరు. కానీ ఇక్కడ ఎల్బిఆర్ డెంటల్ ఇంప్లాంట్ సెంటర్లో స్పెషాలిటీ ఏంటంటే క్వాడ్ జైగోమా కూడా లోకల్ ఎనస్థీషియాలోనే మీకు ఇబ్బంది లేకుండా చేయటమే డాక్టర్ కే రెడ్డి గారి ట్రేడ్ మార్క్ అనమాట. సో ఆ జనరల్ ఎనస్థీషియా ఇస్తే మనకి జనరల్ ఎనస్థీషియా అంటే జనరల్గా ఏంటంటే కొంచెం రిస్క్తో కూడుకున్న పని. అంటే వేరే జనరల్ ట్రీట్మెంట్కి బాడీలో అంటే తప్పనప్పుడు జనరల్ ఎనస్థీషియా తీసుకోవచ్చు, కానీ లోకల్ ఎనస్థీషియాలో ఇదే చైర్లో మనం పన్ను తీయటానికి వాడే ఇంజెక్షన్లో మనం zygoma implants, quad zygoma implants పెట్టడం పాసిబుల్ అయినప్పుడు జనరల్ ఎనస్థీషియా అవసరమా చెప్పండి? అది రిస్క్తో కూడుకున్న పని. అండ్ అది కాకుండా హెల్త్ ఇష్యూస్, మనీ కూడా చాలా ప్రాబ్లం ఎక్కువ అవుతుందండి. అండ్ మళ్ళీ హాస్పిటల్ అడ్మిషన్ ఒకటి ఉంటుంది, అది ఓటీ ఛార్జెస్ ఉంటాయి, మళ్ళీ అయిపోయిన తర్వాత కూడా ఒక రోజు ఉండాలా, మీకు ఇబ్బంది, ఖర్చుతో కూడుకున్న పని. ఇవన్నీ అస్సలు మీరు ఫేస్ చేయాల్సిన అవసరం లేదండి. లోకల్ ఎనస్థీషియాలోనే సింపుల్గా చేసుకోవచ్చు. అండ్ వన్ వీక్ లోపల మనం టీత్ రీప్లేస్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఇప్పుడు ప్రజెంట్ కండిషన్ చూసారు కదండి. వన్ వీక్ తర్వాత గారి ట్రాన్స్ఫార్మ్డ్ లుక్తో మళ్ళీ మీకు కనిపిస్తాను. మీకు బిఫోర్ కండిషన్ గుర్తుంది కదండి. మనం ఏం చేసామంటే పైన జా బోన్ సరిగ్గా లేక లేకపోయినందుకు Zygoma implants సహాయంతో. జైగోమా కూడా ఏంటంటే వన్ వన్ కాదండి, టూ టూ జైగోమా ఇంప్లాంట్స్ పెట్టాల్సిన అవసరం పడింది. ఎందుకంటే ముందు భాగంలో కూడా ఎముక సరిగా లేదనమాట. సో ఇటు రెండు ఇటు రెండు జైగోమా ఇంప్లాంట్స్ అండ్ వెనక pterygoid implants. So two pterygoid implants, నాలుగు జైగోమా ఇంప్లాంట్స్ సహాయంతో ఆల్ ఆన్ సిక్స్ పద్ధతిలో ఇమ్మీడియట్ లోడింగ్ పద్ధతిలో దవడ ఎముక లేదని బోన్ గ్రాఫ్టింగ్, సైనస్ లిఫ్ట్ ఇట్లాంటి డిలేడ్ ప్రొసీజర్స్ అస్సలు మీరు ఫేస్ చేయాల్సిన అవసరం లేదండి. ఇమ్మీడియట్గా ఇంప్లాంట్స్ పెట్టుకొని వన్ వీక్ లోపల టీత్ రీప్లేస్ చేసుకోవచ్చు. అండ్ అది కూడా జైగోమా ఇంప్లాంట్స్కి జనరల్ ఎనస్థీషియా, హాస్పిటల్ అడ్మిషన్స్ అస్సలు అవసరం లేదండి. లోకల్ ఎనస్థీషియాలోనే, అది కూడా మన డెంటల్ చైర్ పైన పళ్ళు తీయడానికి ఇచ్చే ఇంజెక్షన్లోనే మనం జైగోమా ఇంప్లాంట్స్ పెట్టి టీత్ రీప్లేస్ చేయడం జరిగింది. అయితే కింద టీత్ అసలు డిస్టర్బ్ చేయలేదండి, కొంచెం ఇన్ఫెక్షన్ ఉంది, దానికి లోకల్గా ట్రీట్మెంట్ చేస్తున్నాం. సో ఆ కింద టీత్ మేనేజ్ చేసుకోవచ్చు ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్. సో కింద టీత్ని అసలు డిస్టర్బ్ చేయలేదు, పైన మాత్రం రీప్లేస్ చేసాము. ముందు తనకి ప్రాబ్లం ఏముందంటే డెంచర్ లూజ్గా ఉండి మాట్లాడడానికి ఇబ్బంది ఫేస్ చేసి, అండ్ రోజు నైట్ తీసి నీళ్ళలో పెట్టడం, మళ్ళీ మార్నింగ్ పెట్టుకోవడం, తను చాలా ఇబ్బందులు ఫేస్ చేశారు. ఇంకోటి డెంచర్ కూడా కొంచెం కదులుతూ ఉంటుందండి, మన ఫిక్స్ టీత్ అంత స్టేబుల్గా ఉండదు. సో అందుకని అండ్ ఇంకోటి పళ్ళు కనిపించట్లేదు. నేను ముందు డెంచర్ ఉన్నప్పుడు ఏంటంటే మాట్లాడినప్పుడు పళ్ళు కనిపించట్లేదని కూడా ఒక తనకి ఒక ప్రాబ్లం ఉండేయండి వాటితోటి. సో ఇప్పుడు కనిపించేటట్టు రీప్లేస్ చేశాము. సో ఆఫ్టర్ కండిషన్ ఎలా ఉందో నేను మీకు చూపిస్తాను. ఓపెన్ చేయండి మా, ఓపెన్ చేయండి, మాట్లాడండి మా. వన్ టూ త్రీ ఫోర్ మాట్లాడండి మీరు.
One two three four five six seven eight nine ten.
Smile చేయండి అమ్మా, మా స్మైల్ చేయండి, మంచిగా పెద్దగా స్మైల్ చేయండి. స్మైల్ చేస్తుంటే టీత్ అనేది ప్రాపర్గా కనిపిస్తున్నాయి. సో అదే ఎక్స్పెక్ట్ చేశారండి. అండ్ ఇప్పుడు మీరు అపియరెన్సే కాదండి, కొరకండి, మీరు పళ్ళు కొరకండి అమ్మా, కొరకండి. ఇదండి పైన కింద టీత్ ప్రాపర్గా కలుస్తున్నాయి ఇక్కడ గ్రైండింగ్ టీత్. తను ఏంటంటే ఇప్పుడు ప్రాపర్గా చూ చేయొచ్చు అండ్ తీసి పెట్టాల్సిన అవసరం, ఆ బాధ ఇవన్నీ ఇంకా మర్చిపోవచ్చండి. ప్రాపర్గా ఫిక్స్ టీత్ అండ్ తనకి ఫ్యూచర్లో ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఓపెన్ చేయండి మా, క్లోజ్ చేయండి మా, ఓపెన్ మా, క్లోజ్ మా. ఇంప్లాంట్స్ అంటే జనరల్గా భయపడతారమ్మా, అండ్ అందులో జైగోమా ఇంప్లాంట్స్ అంటే ఒక పెద్ద సర్జికల్ ప్రొసీజర్ ఏమో అని చాలా వరి అవుతుంటారు.
అవును,
అండ్ ఇంకోటి చాలామంది కొందరు ఏంటంటే ఆ ట్రీట్మెంట్ అవసరమా అని మానేస్తారు.
మానేస్తారు.
సో మీకేమైనా ఇబ్బంది ఫేస్ చేస్తారమ్మా?
అస్సలు అస్సలు లేదు మేడం. చాలా చాలా సంతోషంగా ఉంది ఇప్పుడు. చాలా బాగా చేశారు మాకు బాగా.
ఓకే
నేను ఇంకా వేరే వేరే వాళ్ళని కూడా ప్రొవైడ్ చేసి మీకు పంపిస్తాను madam.
ఓకే thank you అండి. సో treatment చేయించుకోవచ్చు అని చెప్తారు నిస్సంకోచంగా.
Okay, very good, very good.
Yeah yeah yeah
Doctor గారు, మీరు, వర్కర్స్ అందరూ బాగా హెల్ప్ చేసి బాగా చేశారండి.
thank you so much అండి.
చాలా హ్యాపీ బాగా.
సో సో చూసారు కదండి ట్రాన్స్ఫర్మేషన్. మీకు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే భయంతో అస్సలు పోస్ట్పోన్ చేయకండి, ఇంకా ప్రాబ్లమ్ సివియర్ అవుతుంది. సో ఎక్కువ డిలే చేయకుండా ట్రీట్మెంట్ చేయించుకుంటూ చిన్న చిన్న ట్రీట్మెంట్స్ తోటి మీకు ప్రాబ్లమ్ని రెక్టిఫై చేసుకోవచ్చు. అండ్ ఇలాంటి ఇంప్లాంట్ రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగచ్చు. నేను వీలైన తొందరగా I try to get back to. And video నచ్చినట్టయితే please like, share and subscribe చేయకపోతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. నమస్తే and thank you so much అండి. Thank you for choosing L B R Dental and Implant Center.
Thank you అమ్మ, thank you, thanks అమ్మ.
Thank you so much.